కేసీఆర్ కథ ఇక మారదా? నమస్తే. గత పదేళ్లుగా తెలంగాణలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఉన్న కారు పార్టీ ఒక్కసారిగా కుదేలైంది. ఒకే ఒక్క ఓటమి ఆ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఓటమి చెందినా ఓటు బ్యాంకు తగ్గలేదని, బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం రావడం ఖాయమని అధిష్టానం పదే పదే చెబుతున్నా ఆ దిశగా అడుగులు ముందుకు పడటం లేదు. పార్టీకి గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తి స్థాయి కమిటీలు కూడా లేవు. జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలు నిర్మించినా కేడర్కు శిక్షణా కార్యక్రమాలు సైతం చేపట్టలేదు. దీంతో పార్టీ కార్యక్రమాలన్నీ పనికి రాకుండా ఉన్నాయి. కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని రెండు వేల ఒకటిలో స్థాపించారు. నాటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాన్ని కొనసాగించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చారు. అయితే ఉద్యమం ఊపు, ప్రజల ఆకాంక్షల ఆధారంగా ఏనాడు కూడా పార్టీ కేడర్కు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయకపోయినా గెలుస్తూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు పార్టీలో ఉన్నవారితో కలిసి గ్రామస్థాయిలో బలంగా ఉన్నామని భావించారు. రెండేళ్ల క్రితం పార్టీ సభ్యత్వాలు సైతం చేసి అత్యధిక సభ్యత్వాలు ఉన్న పార్టీ బీఆర్ఎస్ అని గర్వంగా చెప్పుకున్నారు. కానీ పార్టీ పటిష్టతపై మాత్రం దృష్టి సారించలేదు. పూర్తి స్థాయి కమిటీలతో పాటు అనుబంధ కమిటీలను సైతం నియమించలేదు. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ అన్ని గ్రామాల్లో కమిటీలు వేయాలని, సోషల్ మీడియా కమిటీని నియమించి యాక్టివ్గా పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ గెలుపుపై అతి ధీమాతో ఆ కార్యక్రమాలు చేపట్టలేదు. అదేవిధంగా మండల, నియోజకవర్గ కమిటీలు కూడా లేవు. జిల్లా కమిటీ అధ్యక్షులను నియమించారు. పూర్తి జిల్లా కమిటీలతో పాటు అనుబంధ సంఘాల కమిటీలు లేవు. గతంలో వేసిన కమిటీలే కొనసాగుతున్నాయి. మరోవైపు గ్రామస్థాయి నుంచి పార్టీలో గ్రూపులు ఎక్కువగా ఉన్నాయి. మొదటి నుంచి పనిచేస్తున్న వారు ఒక వర్గంగా, కొత్తగా వచ్చిన వారు మరో వర్గంగా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నూతన రాష్ట్ర కమిటీపై కసరత్తు ప్రారంభించినప్పటికీ ఎవరికైనా కమిటీలో అవకాశం రాకపోతే వ్యతిరేకత వస్తుందని భావించి వెనక్కి తగ్గారు. ప్రస్తుతం రాష్ట్ర కమిటీలో అరవై ఏడు మంది సభ్యులతో జంబో కమిటీ ఉంది. ఆ కమిటీలో ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు కీలక సీనియర్ నేతలకు మాత్రమే అవకాశం కల్పించారు. పార్టీ అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడితో సహా ఇరవై మంది ప్రధాన కార్యదర్శులు, ముప్పై మూడు మంది కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు ఉన్నారు. ఆ కమిటీలో సెక్రటరీ జనరల్ గా పనిచేసిన కేకే పార్టీ మారారు. సీనియర్ నేతలు మందా జగన్నాథం, కడియం శ్రీహరి, మాజీ ఎంపీలు పి రాములు, బీబీ పాటిల్, ఎమ్మెల్యేసీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి పలువురు రాష్ట్ర కమిటీలో ఉండగా ప్రస్తుతం వారంతా పార్టీ మారారు. వీరి పోస్టులు ఖాళీ అయ్యాయి. పార్టీ కేడర్ను ఎప్పటికప్పుడు యాక్టివ్ చేసేందుకు పార్టీ అధిష్టానం అన్ని జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలను నిర్మించింది. నియోజకవర్గాల వారీగా నేతలకు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తామని తెలిపింది. నిర్మించిన కార్యాలయాలు నిరుపయోగంగా మారాయి. శిక్షణ, మాటలకే పరిమితమైంది. పార్టీ కేడర్కు మార్గనిర్దేశం చేసే నాయకుడే కరువయ్యారు. కేడర్కు మనోధైర్యం నింపే పార్టీ నేత కరువయ్యారు. పార్లమెంటు సన్నాహక సమావేశాలు కూడా పార్టీ కార్యాలయాల్లో కాకుండా ఫంక్షన్ హాళ్లలో నిర్వహిస్తున్నారు. కేసీఆర్ పదేళ్లు అధికారంలో ఉన్నప్పటికీ పార్టీ నిర్మాణంపై దృష్టి సారించలేదు. గ్రామస్థాయి నుంచి బలోపేతం చేయలేదు. దీంతో అధికారం కోల్పోగానే గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేతలంతా ఇతర పార్టీల్లోకి వలస వెళ్తున్నారు. దీంతో పార్టీ ఖాళీ అవుతోంది. దీనిని నివారించేందుకు కమిటీలు, అనుబంధ కమిటీలు వేసి శిక్షణా కార్యక్రమాలు చేపడితేనే పార్టీ బలోపేతంతో పాటు పునర్నిర్మాణం జరిగి పార్టీ మనుగడ ఉంటుందని, లేకుంటే కష్టమేనని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో పార్లమెంటు ప్రచారంలోనూ అధిష్టానం పెద్దలే పెద్దగా యాక్టివ్గా లేరు. మొన్నటి వరకు హడావిడి చేసిన హరీష్, ktr సైలెంట్ అయ్యారు. కేసీఆర్ కూడా మునుపటి దూకుడు చూపడం లేదు. దీంతో పార్టీకి పూర్వ వైభవం సాధ్యమేనా అన్న సందేహాలు సర్వత్రా నెలకొన్నాయి.